నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 17వ అధ్యాయం. ఇంద్రుడు కామదేవుని స్మరించుట, వారిరువురి సంభాషణ, ఇంద్రుడు చెప్పినట్లు కామదేవుడు శివుని మోహింపచేయుటకు వెళ్లుట. బ్రహ్మ నుడివెను, నారద, దేవతలు వెళ్ళిపోయిన తరువాత దుర్మార్గుడగు తారకదైత్యుని చేత పీడింపబడిన ఇంద్రుడు కామదేవుని స్మరించెను. వెంటనే కాముడు అక్కడకు చేరుకొనెను. ఇంద్రుడు స్నేహధర్మమును తెలుపుచూ ఇట్లు పలికెను: మిత్రమా, కాలవశమున నాకు సాధ్యము కాని దుఃఖము వచ్చిపడినది. దానిని నీవు తప్ప ఇంకెవరునూ తొలగించలేరు. దుర్భిక్షమునందు దాతయు, రణభూమియందు శూరవీరులును, ఆపదకాలమునందు మిత్రుడును, భర్త అసమర్థుడైనచో స్త్రీలును పరీక్షింపబడుదురు. నాయన, కష్ట సమయములందు వినయము పరీక్షింపబడును. పరోక్షమున అసత్యమును, ఉత్తమ స్నేహమును పరీక్షింపబడును. ఇవి తప్ప వేరు విధానమే లేదు. నేను సత్యమును వచించుచున్నాను. మిత్రమా, ఇప్పుడు నాకొక విపత్తు వచ్చిపడినది. దానిని నివారించుట నీకు తప్ప ఇంకెవరి తరమును కాదు. కనుక నేడు నీకిది పరీక్షయే. ఈ పని కేవలము నాకు సంబంధించినదే కాదు, నాకు సుఖము నొసగునదే కాదు, ముఖ్యముగా సకల దేవతలకు సంబంధించినది. ఇందులో సందేహము లేదు. ఇంద్రుని మాటలను విని కామదేవుడు చిరునవ్వు నవ్వెను. ప్రేమతో గంభీరమైన వాణితో ఇట్లు నుడివెను. కామదేవుడు పలికెను, దేవరాజా, మీరిట్లు ఎందుకు వచించెదరు? నేను మీకు సమాధానము నొసగుటలేదు. లోకమునందు నిజమైన మిత్రుడెవరు, మిత్రుడుగా నటించువారెవరు అన్నది చెప్పవలసిన విషయము కాదు, స్వయముగా చూడవలసిన విషయము. సంకట సమయములో పెద్ద పెద్ద మాటలు చెప్పువాడు పని ఏమి చేయును? అయినప్పటికీ మహారాజా ప్రభు, నేను చెప్పు దానిని మీరు వినుడు. మిత్రమా, మీ ఇంద్ర పదవిని చేజిక్కుంచుకొనుటకు దారుణమగు తపమనురించు మీ శత్రువును నేను తపోభ్రష్టుని చేసేదను. ఏ పని ఎవరితో సఫలము కాగలదో ఆ పనిని అట్టివారితోనే బుద్ధిమంతులు చేయించుకొందురు. నేను చేయదగిన పని ఏదైనా ఉన్నచో దానిని నాకు అప్పగించుడు. బ్రహ్మ పలికెను. కామదేవుని పలుకులను విని ఇంద్రుడు మిగుల సంతసించెను. కామిని స్త్రీలకు సుఖమునొసగు కామునికి నమస్కరించి ఇట్లు నుడివెను. ఇంద్రుడు చెప్పెను, మిత్రమా మనోభవ, నేను తలపెట్టి సాధించవలననుకున్న కార్యమును సిద్ధింపచేయుటకు నీవే సమర్థుడవు. ఇతరులెవ్వరి వలన ఇది సాధ్యపడదు. మిత్రవర, మనోభవ, కామ, ఈరోజు నీ సహయోగమునర్థించిన కార్యమును గూర్చి చక్కగా వివరించెదను వినుము. తారకుడను పేరుగల దైత్యుడు మిగుల ప్రసిద్ధుడు. వాడు బ్రహ్మచేత అద్భుత వరములను పొంది అజేయుడయ్యను. అందరికీ దుఃఖమును కలిగించుచున్నాడు. అతడు సకల ప్రపంచమును పీడించుచున్నాడు. వాని వలన మాటిమాటికి ధర్మము నశించుచున్నది. అతని చేత సకల దేవతలు సమస్త ఋషులు దుఃఖభాజనులైరి. దేవతలందరూ తమ సకల శక్తుల నొడ్డి మునుపు అతనితో యుద్ధము చేసిరి. కానీ అతని ఎడల అందరి అస్త్రశస్త్రములు విఫలములైనవి. జలమునకు స్వామియగు వరుణుడి పాశము విరిగిపోయెను. శ్రీహరి యొక్క సుదర్శన చక్రము కూడా పనిచేయలేదు. శ్రీహరి వాని తలకు చక్రమును సంధించెను, కానీ అది కుంఠితమయ్యెను. మహాయోగీశ్వరుడు భగవంతుడగు శంభుని వీర్యముతో ఉత్పన్నమగు బాలకునిచే ఈ దురాత్ముడగు దైత్యుడు మరణించగలడని బ్రహ్మదేవుడు పలికెను. ఈ కార్యమును చక్కగా ప్రయత్నించి నీవు చేయవలెను. మిత్రవర, ఈ కార్యము సిద్ధించినచో మాకు సకల దేవతలకు గొప్ప సుఖము లభించును. భగవంతుడగు శంభుడు గిరిరాజగు హిమాలయము మీద ఉత్తమ తపస్సునందు లగ్నమై ఉన్నాడు. ఆ స్వామి మాకును ప్రభువే, కామవసుడు కాడు, స్వతంత్ర పరమేశ్వరుడు. గిరిరాజ నందినియగు పార్వతి తన ఇరువురి సఖియలతో తండ్రి ఆదేశానుసారము ఆ స్వామి సమీపమును నుండి ఆ ప్రభువునకు సేవ చేయుచున్నది. మహాదేవుని భర్తగా పొందుటకే ఆమె ఈ ప్రయత్నము. కానీ పరమశివుడు తన మనస్సును సంయమ నియమములతో వశమునందుంచుకొనెను. పార్వతి యందు పరమశివునకు అభిరుచి ఆసక్తి కలుగునట్లు నీవు ప్రయత్నించవలెను. ఈ కార్యమును చేసినచో నీవు కృతార్థుడవగుదువు. మా దుఃఖములన్నీ తొలగిపోగలవు. ఇంతేకాదు, లోకమునందు నీ ప్రతాపము స్థిరముగా వ్యాపించగలదు. బ్రహ్మ పలికెను. నారద, ఇంద్రుడు అట్లు పలుకగా కామదేవుని ముఖారవిందము ప్రసన్నతతో వెలిగిపోయెను. అతడు దేవరాజుతో ప్రేమగా పలికెను. నేనీ పనిని తప్పక చేసెదను, ఇందులో సందేహము వలదు అని పలికి శివమాయచే మోహితుడైన కాముడు ఆ కార్యము కొరకు తన అంగీకారమును తెలిపెను. వెంటనే ఆ భారమును తాను స్వీకరించెను. అతడు తన భార్యను వసంతుని వెంటనిడుకొని మిగుల ఆనందముతో సాక్షాత్తు యోగీశ్వరుడగు శివుడు తపమాచరించు స్థలమునకు వెళ్ళెను. 17వ అధ్యాయం సమాప్తం.